పుట్టడం ఎన్నో జన్మల పూర్వజన్మ ఫలితంగానే హిందువుగా పుట్టాం. కన్న తల్లి లాంటిది హిందూ ధర్మం. సనాతనమైన ధర్మాన్ని కాదని పరాయి మత వ్యామోహాలకు, ప్రలోభాలకు లొంగిపోయి కన్న తల్లిని మార్చుకునేటటువంటి కుసంస్కారులు ఈ రోజున మన సంఘంలో చూస్తున్నాం. శరణమయ్యప్ప. ఎవరైనా కన్న తల్లిని మార్చుకోమంటే మార్చడానికి ఎవరైనా సాహసం చేస్తారా? ఎప్పటి నుంచో పుట్టినటువంటి కన్న తల్లి లాంటి హిందూ ధర్మాన్ని కాదని కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే ప్రబుద్ధులు ఉన్నటువంటి ఈ సమాజంలో మనమందరం కూడా ఈ అయ్యప్ప స్వామి దీక్షలు, భవానీ దీక్షలు, సాయి దీక్షలు, హనుమత్ దీక్షలు, శివ దీక్షలు ధరించి హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఛత్రపతి శివాజీలాగా మనందరం కూడా పాటుపడాలి. శరణమయ్యప్ప. ఈ ధర్మంలో రాముడు నడిచిన గడ్డ మీద, కృష్ణుడు భగవద్గీత ఉపదేశించిన ఈ భరతఖండం మీద పుట్టడం ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఈ జన్మ వచ్చిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. అంతేగాని ఏదో నిజంగా ఒక బ్రాండ్ మనం ఏదైనా ఒక పౌడరు లేకపోతే ఒక ఫేస్ క్రీమో లేకపోతే ఏదో కొనుక్కోవడానికి వెళ్ళామనుకోండి, మనకు ఎప్పుడైతే ఒక మోడల్ మనం పెట్టామో ఆ బ్రాండ్ చచ్చే వరకు ఆ బ్రాండ్ వదలం కదా. అటువంటిది ఎందుకు ధర్మాన్ని మార్చుకుని పరాయి మతాల వైపు ఎందుకు వ్యామోహితులు అవుతున్నారో మనకైతే అర్థం కాని విషయం. కానీ ఒకరు గుర్తుంచుకోండి, కన్న తల్లి కన్న తల్లి, లేకపోతే పక్కింటమ్మో లేకపోతే ఒక పెద్దమ్మో చిన్నమ్మో అమ్మలాగా ప్రేమను పంచగలదు, కానీ అమ్మ మాత్రం కాలేరు. శరణమయ్యప్ప. మన ధర్మం మన ధర్మం, మన కన్న తల్లి లాంటి ధర్మాన్ని కాదనుకోవడం మూర్ఖులు చేసే పని. ఎందుకంటే ఈ రోజున చూస్తున్నాం, ఆడవారికి ఐదో తనానికి గుర్తైన బొట్టు, పువ్వులు, మొత్తం ఆభరణాలు అన్ని చెరిపేసుకుని వితంతువుల్లాగా ఈ రోజున ప్రతి ఒక్క మొహాన్ని చూసే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ఒకటి, ఐదోతనం అమ్మవారు ఇచ్చినటువంటి అపురూప కానుక. ఆ ఐదోతనం కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా సౌభాగ్యవతిగానే వెళ్ళిపోవాలని కోరుకుంటుంది కాబట్టి స్త్రీ తనంతట తన బొట్టు జరుపుకునే సరే దుష్కృతికి దిగజారకూడదు. శరణమయ్యప్ప. కాబట్టి మన ధర్మాన్ని కాచుకోవడానికి మనందరం కూడా ఒక్కొక్క సైనికుల ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా లక్షలాదిగా అయ్యప్ప స్వామి దీక్షను ధరించి అయ్యప్ప స్వామి శ్వాస ధ్యాస. జై శ్రీరామ్. స్వామి శరణం. ఈ రోజుని మన ధర్మం మనకు ప్రబోధించిన మార్గాలను చూసుకుంటే, అంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి కొద్దిగా కొంచెం క్లుప్తంగా మాట్లాడదాం. మాతా పిత గురుదైవమే శరణమయ్యప్ప అని మన శరణఘోష ఒక వాక్యాన్ని తీసుకోండి. శరణమయ్యప్ప.
ఈ రోజుని తల్లిదండ్రులు లేకపోతే ఈ దేహం లేదు, ఈ భోగం లేదు, వైభోగం లేదు. తన రక్తాన్ని పాలుగా మరిగించి ఈ దేహాన్ని ఇచ్చింది తల్లి. తన రక్తాన్ని చెమటగా మరిగించి మన అభ్యున్నతికి కారకుడై ఈ రోజున సంఘంలో నిలబడి ఈ శరీరానికి కారకుడైన వాడు తండ్రి. ఈ రోజున తల్లిదండ్రుల పరిస్థితి చూడండి ఎంత హీనంగా ఉందో మన సమాజంలో. లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, తల్లిదండ్రులు అవసరం లేదు, తల్లిదండ్రులు అడ్డమైపోతున్నారు. వృద్ధాశ్రమంలోను అనాథాశ్రమంలోను వాళ్ళు లక్షల డొనేషన్ ఇచ్చి వాళ్ళని వదిలించుకుంటున్నారు. కానీ ఇది చాలా హీనమైనటువంటి పరిస్థితి. చర్మాంగ దశలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, వృద్ధాప్య దశలో ఉన్న వాళ్ళకి మీరేమి సత్కారాలు సన్మానాలు చేయక్కర్లేదు. పట్టెడు అన్నం పెట్టి ప్రేమ అభిమానాలు అనురాగాలు పంచండి. చివరి దశలో ఉన్న వాళ్ళకి నిజంగా చాలా అద్భుతమైనటువంటి ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వడం కన్న కొడుకుగా మన ధర్మం. ఎన్ని జన్మలెత్తినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం మన వల్ల కాదు, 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 కాదు. స్వామి శరణం. అలాగే ఈ సమాజంలో గురువుకి మంచి ఉత్కృష్టమైన స్థానాన్ని ఇచ్చాడు. ఉకారస్వంధకారస్తుకారస్తన్నిరోధక, అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని జ్యోతిని వెలిగించేవాడు గురువు. ఈ రోజున మన దీక్షల్లో ప్రతి విషయం కూడా గురుస్వామితో ముడిపడి ఉంది. గురువు అంటే మనల్ని నడిపించి ధర్మాన్ని తాను ఆచరించి ఎదుటివారి చేత ఆచరింప చేయవాడు గురువు. ఈ రోజుని 4 సార్లు, 5 సార్లు, లేకపోతే 10 సార్లు, 18 సార్లు, 20 సార్లు వచ్చిన వాళ్ళు గురుస్వాములు కాదు. ఆ స్వామి యొక్క ధర్మాన్ని తాను పాటిస్తూ తను ఆచరిస్తేనే ఎదుటివారిని అనుసరింప చేయగలడు. కాబట్టి ఆ ధర్మ మార్గంలో ఉన్న ఎంతో మంది గురుస్వాములు, చాలా మంది గురుస్వాములు మన మధ్యలో ఉన్నారు.